అదే కుమ్మరికి ఇప్పుడు మట్టి విగ్రహం చూసారా, అది మన కుమ్మరికి నేర్పించామనుకోండి, మన చెరువులు ఏమవుతాయి? కళకళలాడతాయి. మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఆ నీళ్ళు మనం తాగలుగుతామా? మట్టి పవిత్రతనిస్తుంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఆర్భాటాన్ని ఇస్తుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది విదేశీ వస్తువు, మట్టి మన మన సంస్కృతి స్వదేశీ వస్తువు. వికసిత భారత్ అంటే ఇదే. మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పూజలు చేస్తే మన డబ్బులు ఎక్కడికి వెళ్తాయి? విదేశాలకు వెళ్తాయి. ఇది తాటాకుతో ఈ అల్లికలు లేవని చేసి మట్టి వినాయకుడిని దీన్ని పెడితే ఎంత బాగుంటది? బాగుంటుందా? ఆడవాళ్ళకి ఇక్కడ దీంతో వరి వరి కుచ్చులు కుచ్చించాలి. ఇప్పుడు వరి కుచ్చులు ఉన్నాయి కదా, ఇది కుట్టిస్తే ఇది ఉపాధి. ఇప్పుడు కాశీలో టపాకాయలు కాలుస్తారు కదా, తయారు చేస్తారు కదా, వాళ్ళకి మూడు వందల అరవై ఐదు ఉపాధి. ఇక్కడ ఇలాంటి తోరణాలు కట్టి వినాయక చవితికి రెడీ చేస్తే దీన్ని ఎవరు కొనరా? కొంటారు కదా. ఇలాంటి సృజన మన రైతులే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఊళ్ళో వినాయక చవితి పండుగ జరుగుతుంది, ప్రతి ఊళ్ళో తాటాకు చెట్టు, తాటి చెట్టు ఉంది, ప్రతి ఊళ్ళో వరి కంకి ఉంది. వీటితో ప్రతి ఈ సృజనను మనం బయటికి తీయాలి. ఇది బాగుందా లేదా? ఇలాంటివి మీరు తయారు చేసి ఇది కూడా వినాయక చవితికి మట్టి విగ్రహాలు చేయాలని దాంట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాయండి. అప్పుడు డబ్బులన్నీ ఎక్కడ ఉంటాయి? మన రాష్ట్రంలో ఉంటాయి, మన గ్రామంలో ఉంటాయి. ప్రసాదానికి బుట్టలు. మీ ఇళ్లలో శుభకార్యాలు అయితే మీ ఇళ్లలో సారెలు పంచిపెట్టాల్సి వచ్చినప్పుడు ప్లాస్టిక్ మెటల్ తీసుకొచ్చి ఎల్లో జంతి నేసిస్తారు కదా, ఇలాంటి పనులు చేయమాకండి. దీంట్లో మిఠాయిలు పెట్టేవాడు. ఇది బాగుందా లేదా?
యాభై సంవత్సరాల క్రితం ఇవే ఇచ్చేవాడు.
బియ్యాల వారు అనుకుంటారా? ఏమంటారా బియ్యాల వారు? ఏమనుకోరు, సంతోషపడతారు. దీనికి ఇది ఖాళీ వస్త్రం. ఇలాంటి ఖాళీ వస్త్రాలు తీసుకొచ్చి కొత్తది పైన ఇలా కప్పండి. ఈ డబ్బులు కూడా గ్రామానికి వెళ్తాయి. ఖాళీ గ్రామంలో తయారైంది, బుట్ట గ్రామంలో తయారైంది. మన డబ్బులు ప్రతి పైసా పెళ్ళిళ్ళంటే పండగలంటే గ్రామంలో చేతి వృత్తుల వాళ్ళకి డబ్బులు ఉంటాయి. కొంతమంది సెలబ్రిటీస్ పెళ్ళిళ్ళు చేసుకుంటానికి అదేంటి మ్యారేజ్ డిస్టెన్స్ డెస్టినేషన్ వెడ్డింగ్స్ అంటారు కదా, దూర ప్రాంతాలకు వెళ్ళి పెళ్లి చేసుకుంటారు కదా. ఇది జాతి జాతికి మోసం చేస్తున్నారు, జాతి నేరం, ఇది క్రైమ్. ఇది ఈ ఊర్లో డబ్బు సంపాదించి ఈ రాష్ట్రంలో డబ్బు సంపాదించి పప్పాన్నం పెడితే ఆశీర్వదిస్తారు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని. వేరే రాజస్థాన్ ఎడారిలోకి వెళ్ళి పెళ్లి చేసుకుంటారు, వాళ్ళ బతుకులు కూడా ఎన్ని పెళ్లి కీడీలు అవుతాయో చూశారు కదా. ఆశీర్వాదం లేదు. డబ్బు సంపాదించేది ఇంధనాన్ని తగలబెడతానికి కాదు. మీ ఊర్లో పెళ్లి చేసుకుంటారు. డెస్టినేషన్ మ్యారేజ్ చేయడం అనేది మంచిది కాదు. గ్రామంలో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, కుల వృత్తులకు డబ్బులు ఇవ్వాలి, చేతి వృత్తులకు డబ్బులు ఇవ్వాలి. అప్పుడే దేశం బాగుపడుతుంది. ఎందుకంటే అలాంటి వాళ్ళ సినిమాలు కూడా చూడమాకండి. ఎవరైతే థమ్స్అప్కి, కోకో కోలాకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారో వాళ్ళ సినిమాలు చూడమాకండి. మన నీరుని వ్యాపారం చేసుకుని ఇది తాగమని చెప్తున్నారే, ఇది దేశానికి ద్రోహం. అలాంటి సినిమాలు వాళ్ళు తాగరు, మనం తాగిస్తారు.
హీరోలందరూ అదే.
హీరోలు తాగరు.